రెండు గ్రహణాలు వస్తున్నాయి కదండి. అసలు గ్రహణం రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చాలామంది అందరికీ నమస్కారం. గ్రహణం రోజు చేయాల్సిన 5 పనులు ఉన్నాయి. గ్రహణ సమయంలో మొట్టమొదటిది ఏమిటంటే, సాధారణంగా గ్రహణం స్పర్శకాలంలోనూ మోక్షకాలంలోనూ స్నానం చేయడం మంచిది. కనీసం గ్రహణం అయిపోయిన తర్వాత మోక్షకాలంలో అయినా కట్టుకున్న బట్టలతో సహా స్నానం చేయాలి. ఇది మొదటిది. రెండవది, గ్రహణం సమయం ఆధ్యాత్మిక సాధనలకి అపూర్వమైన సమయం. అసలు మీరు మామూలు అప్పుడే గాయత్రి మంత్రమో చేస్తే ఇంత ఫలితం వచ్చిందనుకోండి, అదే గ్రహణం అప్పుడు చేస్తే కొన్ని వేల రేట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. అలాగే మంత్రం అవన్నీ ఉన్న వాళ్ళు మంత్రాలను సిద్ధింప చేసుకోవడానికి చాలా అపూర్వమైన సమయం గ్రహణం అంటే. అందుకని చక్కగా మీకు ఏమైనా మంత్రం ఉంటే మంత్రం చేయండి. ఉపనయనం అయిన వాళ్ళైనా హాయిగా గాయత్రి చేసుకోండి, లేకపోతే ఏనా స్తోత్రాలు చదువుకోండి, లలిత సహస్రనామం అలాంటిది. ఏ మంత్రం రాకపోతే రామ హరే రామ అని ఓం నమ శివాయ అని చేసుకోండి. తప్పకుండా చేయండి. ఈ సమయాన్ని మాత్రం అసలు వృధా చేసుకోవద్దు. ఇక మూడవది, గ్రహణ సమయంలో అయ్యాక దాన ధర్మాలు చేస్తే మంచిది. అంటే ఏవండి, దానం పట్టడానికి మాకు ఎవరు దొరకరండి, ఎవరు అక్కర్లేదండి. పేదవాళ్ళు ఎంతమంది ఉంటారో మన దేశంలో. పాపం ఒక పూట తింటే ఒక పూట తినని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరికైనా ఆహారాన్ని మీరు పెట్టించండి. లేకపోతే తిండి తినడానికి డబ్బులు ఇవ్వండి. లేకపోతే ఎవరు దొరక్కపోతే ఆకలిగా ఉన్న ఒక జీవికి పెట్టండి. అది కూడా మీరు మనస్ఫూర్తిగా చేస్తే దానమై తీరుతుంది, భగవంతుడికి చేరుతుంది. అలా చేయండి. ఇంకా నాలుగవది, గ్రహణానికి కొన్ని గంటల ముందే భుజించేయాలి. అది ఎలాగంటే, గ్రహణ సమయానికి అసలు కడుపులో ఏమీ ఉండకూడదు, అరిగిపోవాలి అని పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని అలా చేయండి. ఇక ఐదవది, పాలు, పెరుగు, ఊరగాయలు, నెయ్యిని నిలువైనవి ఉంటాయి కదా, వాటిపైన దర్భాలు వేయమని చెప్పారు. అసలు దర్భాలకి గ్రహణానికి చాలా సంబంధం ఉంది. అది ఈ మధ్య మధ్య సైంటిస్టులు కూడా తెలుసుకుంటున్నారు. మీరు ఏదైనా వీడియోలో అసలు దర్భాలు ఎందుకు పవిత్రం, ఎందుకు అవన్నీ మీకు వివరంగా చెప్తాను. ఈ పని ఒకటి చేయండి. ఇంకా చేయకూడని 4 పనులు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే, గ్రహణ కాలంలో పొరపాటున కూడా భుజించకూడదు అని చెప్పారు. భుజిస్తే ఆహారం పక్వం కాక లాంగ్ రన్లో జబ్బులు వస్తాయి అని చెప్పారు. దానికి బహుశా కారణమేమై ఉండొచ్చు అంటే, మన శరీరంలో అగ్నితత్వము జలతత్వము బాగా ఉన్నాయి చూడండి. దాదాపు మన శరీరం అంతా అవే ఉంటాయి. అగ్నికి ఆది దేవత సూర్యుడు, జలానికి చంద్రుడు. అందుకని వాటి ప్రభావం వీటి మీద పడకుండా ఉండడం కోసం అయి ఉండొచ్చేమో. అదేమిటంటే, నాకు తెలుసుకున్న సైన్స్ మేధావి ఎవరో గ్రహణ సమయంలో తిని చూడు, నా ఆరోగ్యానికి ఏమీ కాలేదు, మీరందరూ కూడా హాయిగా తినండి అని చెప్పాడండి. మరి తినాలా తినకూడదా అని నాకు తెలుసున్న ఒక అతను ఎవరో హెల్మెట్ పెట్టుకోకపోతే యాక్సిడెంట్లు అవుతాయని ఎవరో చెప్పారు. అది చాదాస్తాం చూడు, నేను నిరూపించి చూపిస్తాను అని బండి మీద వెళ్ళి వచ్చాడు. రోడ్డు మీదకి క్షేమంగా తిరిగి వచ్చేసాడు ఇంటికి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలా పెట్టుకోకూడదా, పెట్టుకుంటే మంచిదా అని చెప్పారా? లేకపోతే లాంగ్ రన్లో ఎక్కడో అక్కడ ఏదో ఒక ఉపద్రవం అవుతుంది. అలాగని మన ఋషులు చెప్పారు అంటే ఖచ్చితంగా దాని వెనకాల కారణం ఏదో ఉంటుంది. సైన్స్ కూడా ప్రకృతిలో ఇప్పటికే ఒక 1/4 తెలుసుకోవాలి. ఇక సైన్స్ చాలా మంచిది. మన తపస్సు శక్తితో కనిపెట్టారు కాబట్టి మన ఋషులు చెప్పినవి తప్పకుండా పాటిస్తూ ఉంటాం. ఇంకా రెండవది పెద్దవాళ్ళు చెప్పింది ఏమిటంటే గ్రహణ సమయంలో నిద్రపోకూడదు అని. ఇక మూడవది గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్త్రీ పురుషులు కలవకూడదు అని. దీనికి శాస్త్రంలో ఏం చెప్పారంటే ఇలా చేస్తే వచ్చే జన్మలో ఊర పందై తిరియక జన్మెత్తి పుడతారు అని చెప్పారు. అందుకని ఎందుకు చేయొద్దు. నాలుగవది గర్భిణీ స్త్రీలు ఈ రేడియేషన్లోనూ కాకుండా ఉండేలా చూసుకోము అన్నారు. చుట్టూ దర్భాలు అవన్నీ పెట్టుకొని దీని మధ్య కొంతమంది సైంటిస్టులు కూడా నిరూపించారు. వాళ్ళు గర్భంతో ఉన్న ఎలుకల మీద గ్రహణ ప్రభావం ఉంటుంది అనేది పరీక్షించి నిరూపించారు. ఆ పుట్టిన ఎలుకల్లో కొన్ని రకాల తేడాలు ఉన్నాయి అని కొన్ని వైట్ పేపర్స్ అవి వచ్చాయి ఈ మధ్య. అందుకని మెల్లిమెల్లిగా ఇప్పుడే సైన్స్ తెలుసుకుంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా పాటించడం మంచిది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సైన్స్ తప్పు అని చెప్తున్న శాస్త్రంలోని చాలా విషయాలు ఇంకా సైన్స్ తెలుసుకోలేదు అని అర్థం తప్ప అది అబద్ధం అని కాదు. ఎప్పుడో ఒకప్పుడు నెమ్మదిగా సైన్స్ తెలుసుకుంటూ ఉంది. అప్పటి వరకు ఋషులు చెప్పినది పాటించడం చాలా మంచిది. మనకి ఒకటి ఆలోచించండి, ఒక పంచాంగం శాస్త్రవేత్త అంటే ఋషి సాంప్రదాయాన్ని నమ్మేవాడు ఎక్కడో ఒక గదిలో మూల ఓ పిలక పెట్టు కూర్చొని ఒక 10 ఏళ్ళ తర్వాత గ్రహణం ఎప్పుడు వస్తుంది అంటే చేతిలో ఏ పరికరం లేకుండా టకటక టకటక లెక్కలు కట్టేసి ఒక గంటలో చెప్పేస్తాడు. అంటే వాళ్ళకి లెక్కలకి వాళ్ళ మాటలకి అంత విలువ ఉందని అర్థం అవుతుంది కదా, వాళ్ళు ఎలాగో లెక్క పెడుతున్నారని. అందువల్ల సైన్స్ తెలుసుకుంటూనే మనకు తెలియని వాటిని ఖండించకుండా వాటిలో ఉన్న అర్థం ఏమిటి అని తెలుసుకోవడానికి కూడా మన సైన్స్ని ఉపయోగించుదాం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి.